అండి, welcome to Lakshmi stores. ముందుగా నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్ని మీరు ముందుగా చూసేయచ్చు. లక్ష్మీ స్టోర్స్లో మీకు 1 gram gold jewellery all over India ఫ్రీ షిప్పింగ్ with international courier కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, అఫోర్డబుల్ ప్రైజెస్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇది ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి యూనిక్ స్టైల్ అనేది లక్ష్మీ స్టోర్స్లో దొరుకుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ చూసి పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you అండి. Thank you so much ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు. అండ్ ఇక నుంచి కూడా మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి టూ లేయర్స్ అనమాట. మనకి రియల్ గోల్డ్ రిప్లికా మోడల్ అనమాట. కస్టమైజేషన్ చేస్తాం ఒక కస్టమర్ అడిగినందుకు. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి 940 పడుతుంది. ఇయర్ రింగ్స్ వస్తుంది అనమాట. మనకి ఇయర్ రింగ్స్ ఏ విధంగా ఉంటుందో లాకెట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఇది అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. టూ లైన్స్, అక్కడక్కడ మనకి కొంచెం పర్పుల్ బీడ్ యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ వచ్చేసరికి దీనికి లీఫ్ మోడల్, దాంట్లో ఎలిగెంట్గా అమెరికన్ స్టోన్ యూస్ చేయడం జరుగుతుంది అనమాట. దీని ఎలిగెంట్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ అనమాట. సో మనకి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా లేదు, ఆన్లైన్ పేమెంట్. సో పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ 9346589853 అనే నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసి మీరు పే చేసిన అమౌంట్కి మీరు 1 to 7 working డేస్లో ఐటమ్ అనేది మీకు రీచ్ అవుతుంది. సో ట్రాకింగ్ 3 to 4 డేస్లో ఇస్తాం. Group maximum DTDC or delivery and Indian post అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇది ఈ వినాయకుడి గార్నిషింగ్ వచ్చేసి మనకి 540 రూపీస్ పడుతుంది. ఇది బ్లాక్ బీడ్ చైన్ అనమాట. చాలా అంటే చాలా యూనిక్ స్టైల్ అండి ఇది. అసలు మీ మెడలో కూడా ఇలా నెక్ సెట్ ఒకటి కావాలనుకుంటే ఆర్డర్ చేసేసేయండి. ఇది Lakshmi stores. And next piece వచ్చేసరికి పికాక్ డిజైన్ ఇచ్చామండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. ఎంత బాగుందో చూడండి. ఇలాంటి పీస్ ఒకటి నా మెడలో కావాలని నేను కోరుకుంటున్నాను. మీకు కావాలంటే ఈజీగా స్క్రీన్ షాట్ తీసేసేయండి. 1699 రూపీస్కి మనకి నెక్ సెట్ దొరికేస్తుంది అనమాట, విత్ ఇయర్ రింగ్స్తో పాటు. సో చాలా బాగుంది కదా. ఆ టాంజనెన్స్ మోడల్స్ అంతా కూడా చాలా యూనిక్ స్టైల్ అండి. మొత్తం కూడా లావెండర్ మనకి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ కదండి పర్పుల్ కలర్. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అనేది పర్పుల్ బేస్ చేసుకొని చేశాను అనమాట. మనకి ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ పోలిక్ స్టోన్ అడుగుతున్నారండి. అందుకని ఒక కస్టమర్ బేస్డ్ మీద మేము పోలిక్ స్టోన్ అనేది డిజైన్ చేసాము. ఎంత స్టైల్ ఉందో, మీకు లాకెట్ ఏ విధంగా అయితే ఉందో ఇయర్ రింగ్స్ కూడా అదే విధంగా ఇచ్చామండి. చూడండి పైన ఎంత బాగుందో, సైడ్ అటు ఇటు పికాక్ అనమాట ఇచ్చాము. సో నా కొంచెం చాలా బాగుందండి ఇదైతే. మీకు విత్ రీజనబుల్ ప్రైజెస్కి దొరికేస్తుంది. 1450కే దొరికేస్తుందండి ఇది. ఇయర్ రింగ్స్, నెక్ సెట్, ఈ కలర్ కాంబినేషన్ చూడండి. లావెండర్లోనే ఇంకొకటి లైట్ షేడ్ అండి. 1360 రూపీస్ కాస్ట్ పడుతుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు నెక్ సెట్ ఏ విధంగా ఉందో ఫ్లవర్ డిజైన్ అదే విధంగా లీఫ్ ప్యాటర్న్లో మీకు ఇయర్ రింగ్స్ కూడా డిజైన్ చేసాము. కావాలనుకున్న వాళ్ళు ఈ సెట్ని కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లావెండర్లో మోర్ కలర్స్ చూపించడం జరుగుతుందనమాట. సో అది కొంచెం హెవీగా ఉంది. నెక్స్ట్ పీస్ వచ్చేసరికి నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేసేయండి. సో ఇది వచ్చేసరికి మనకి ఇది ear rings. First ear rings చూపిస్తున్నాను. మొత్తం కూడా పోలిక్ స్టోన్ అండి. ఈ స్టోన్ అంతా కూడా చాలా కాస్ట్ ఉంటుంది. మీకు ఒక ఐడియా ఉంటుంది, ఎక్కువ పర్చేస్ చేసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది పోలిక్ స్టోన్ గురించి. ఇది మొత్తం కూడా పికాక్ డిజైన్ చేసి పెట్టాను. ఎక్కడంత బ్యాక్ సైడ్ సూర్యుల్లాగా నేను లీప్ లాగా తీసేసుకొని డిజైన్ చేసామన్నమాట. ఇది త్రిశూలం టైపు. చాలా అంటే చాలా బాగుందండి. 2565కే ఈ సెట్ మీకు దొరికేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ మోస్ట్ ట్రెండింగ్, మాకు ఎక్కువగా ట్రెండ్ అవుతున్న ఇయర్ రింగ్స్ సేల్ అవుతున్న ఈ మంత్లో ఏంటంటే ఇదే ఇయర్ రింగ్స్. ఎన్నిసార్లు రీస్టాక్ చేయించారు నాకే తెలియదు. 550 రూపీస్ మీకు ఫ్రీ షిప్పింగ్ దొరుకుతుంది. అబ్బా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయండి ఇవి, చూస్తుంటేనే అసలు ఎంత బాగా అనిపిస్తుంది. పైనంతా కూడా గోల్డ్ గార్నిషింగ్ ఇచ్చేసాము. ఇవి కూడా స్క్రూ బ్యాక్ అండి. ఇంత ముందు చూపించిన ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్ ఉంటుంది. సో అఫోర్డబుల్ ప్రైజెస్ 350 రూపీస్కి మీకు దొరికేస్తుంది ఇది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లాస్ట్ అండ్ లీస్ట్ పీస్ మీకు 1395కి ఈ పీస్ దొరికేస్తుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్.